பஞ்சு பஞ்சு கடத்தா என்ன நிஜம் என்ன ஐயா மத்தல மெின்னப்பே திருமலセンターமندو राजकीय பல்கலைக்கழகமே நமது மாநில அரசே டிபிசிஏடும் ஆகாதிக்க माध्यमाளோ போஸ்ட் செய்யணும்னு நினைச்சது. இந்த திட்டத்தை யாராவது கேள ஆக்சன் கூப்பி கேக்க தய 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 అందరికి నమస్కారం దర్శనం చాలా బాగా జరిగింది కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నాను సో వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ గురించి వచ్చాం సో వెరీ వెరీ పాజిటివ్ స్టార్ట్ ఫర్ ద నెక్స్ట్ ప్రాజెక్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ డీటెయిల్స్ చెప్తాను నేను బట్ మన సితారా ఎంటర్టైన్మెంట్స్కి చేస్తున్నాను రాఘవంశీ గారికి చేస్తున్నాం సో హీరో ఎవరు ఏంటన్నది అనౌన్స్మెంట్ అప్పుడు చెప్తాను షూటింగ్ స్టార్ట్ అవ్వలేదన్న ఇంకా ఇప్పుడే ప్రాజెక్ట్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్